GATE exam గానీ, వేరే కాంపిటీటివ్ ఎగ్జామ్ ఏ ఎగ్జామ్‌కైనా ప్రిపేర్ అవుతుంటే చాలామంది చేసే అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే టెస్ట్ సిరీస్‌ని ఇగ్నోర్ చేయడం. ఆ టెస్ట్ సిరీస్‌ని ప్రాపర్‌గా రాయకపోవడం. ఆ టెస్ట్ సిరీస్‌ని ఎలా Analyze చేయాలో తెలియకపోవడం. అసలు ఎందుకు రాయాలో Test Series అని ఒక ప్రాపర్ అవగాహన లేకపోవడం. సో, వీటన్నిటి మిస్టేక్స్ నుంచి మీరు కూడా చేయకుండా ఉండాలి అంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు at the end of that video మీకు అర్థమైపోతుంది Test Series అసలు ఎందుకు రాయాలి, ఇంపార్టెన్స్ ఏంటి, ఎలా Analyze చేయాలి, ఎలా అటెంప్ట్ చేయాలి, వీటన్నిటికి మీకు ఆన్సర్ దొరికేస్తాయి. Hello everyone, welcome, welcome, welcome to you all once again. So ఈ రోజు మనం Test Series యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు రాయాలి ఏంటో మాట్లాడుకుందాం. First thing is first, Test series ఎందుకు రాయాలి? ఎందుకు రాయాలి అంటే the simple answer, మీకు ఎన్ని మిస్టేక్స్ కావాలంటే అన్ని మిస్టేక్స్ మీరు టెస్ట్ సిరీస్‌లో చేయండి. నా అల్టిమేట్ ఎయిమ్ is అదే. And type of a question తెలుస్తది. అండ్ ఎక్కడెక్కడ రిపీటెడ్ క్వెషన్స్ ఏవైతే ఉన్నాయో, కొత్త కొత్త క్వెషన్స్ ఫ్రేమింగ్ ఏవైతే ఉన్నాయో అది కూడా తెలుస్తది. అనాలిసిస్ అంటే మీరు ఫస్ట్ సపోజ్ మీరు రూమ్‌లో ఒక్కరే ప్రిపేర్ అవుతుంటే మీతో పాటు లక్షల్లో, వేలల్లో ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉంటారు కదా! మీ వాళ్ళతో పోలిస్తే మీరు ఎక్కడ స్టాండ్ ఔట్ అవుతున్నారు? ఎక్కడ రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారు? ఎన్ని క్వెషన్స్ వస్తున్నాయి? ఎన్ని క్వెషన్స్ రావట్లేదు? వీటన్నిటికి కంప్లీట్ అనాలిసిస్ మీకు తెలుస్తది Test Series రాయడం వల్ల. హోప్‌ఫుల్లీ మీకు ఇప్పుడు ఎందుకు రాయాలనే దానికి ఆన్సర్ వచ్చింది. సార్ ఎలా రాయాలి? ఇది కూడా చాలా మంది కన్‌ఫ్యూజ్ అవుతారు. చాలా మందికి తెలియదు. లిటరల్లీ తెలియదు. ఓకే. సో, నేను ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే మీకు నెగెటివ్ మార్క్ ఉన్నా, పాజిటివ్ మార్క్ ఉన్నా మీకు నెగెటివ్ మార్క్‌గా ఉన్నట్టే కన్సిడర్ చేసి నేను చెప్తున్నాను. ఇదే ఫాలో అవ్వండి కూడా. అప్పుడు మీకు లక్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో అది కనిపించదు. మీ హార్డ్ వర్కే కనిపిస్తది మీ టెస్ట్ సిరీస్‌లో. నౌ ఎలా రాయాలి? నేను 3 స్టెప్స్‌గా నేను చెప్తాను. ఆ 3 స్టెప్స్‌ని ఫాలో అవుతూ మీరు అదే ప్యాటర్న్‌లో ఫాలో అవ్వాలి. ఓకే. టెక్స్ట్ స్టార్ట్ చేసేసాం మనం. ఇదే ప్యాటర్న్ నేను ఎగ్జామ్ హాల్‌లో కూడా మీరు ఎగ్జిక్యూట్ చేయాలి. టెస్ట్ స్టార్ట్ చేసేసాక మనం ఏం చేస్తాము? ఒక క్వెషన్ చదువుకుంటూ వెళ్తాం. One by one, one by one question చదువుకుంటూ వెళ్దాం. ఎక్కడ స్టక్ అవ్వద్దు. జస్ట్ చదువుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత నాకు so and so particular thing is వచ్చేస్తది. చదివిన వెంటనే ఈ క్వెషన్ ఈజీగా వచ్చేస్తది. అంటే ఫస్ట్ టైప్ ఆఫ్ క్వెషన్స్ మీకు కనిపించేవి ఈజీగా వచ్చే క్వెషన్స్. అంటే జస్ట్ క్వెషన్ని చూడగానే టిక్ పెట్టేసే క్వెషన్స్ ఉంటాయి. ఈ క్వెషన్స్ అన్నిటిని ప్యారలల్‌గా మీరు చదువుతూ వెళ్తున్నప్పుడు ఫస్ట్ టైం ఆన్సర్ పెట్టేసేయండి. ఇది ఫస్ట్ వన్. నెక్స్ట్ వన్ మళ్ళీ స్టార్టింగ్ నుంచి రండి. ఇక్కడ మీకు కొన్ని క్వెషన్స్ ఉంటాయి. లైక్ ఫస్ట్‌లో చదువుతున్నప్పుడు అరే ఫస్ట్‌లో ఈజీగా వచ్చేసాయి. ఇంకొక టైప్ ఆఫ్ క్వెషన్స్ ఏంటంటే మోడరేట్ లెవెల్ ఆఫ్ క్వెషన్. అంటే ఇది కొంచెం ట్రై చేస్తే వస్తది. పెన్ను పేపర్ పెట్టి సొల్యూషన్ చేస్తే వస్తది. లేదు కొన్ని నాకు 50-50 ఆన్సర్ అనిపిస్తుంది. ఇలాంటి క్వెషన్స్ కూడా ఉంటాయి. వీటిని second category moderate level of కేటగిరీగా categorise చేయండి. నెక్స్ట్ లెవెల్ ఆఫ్ కేటగిరీ ఏంటంటే ఈ క్వెషన్ మీకు అసలు తెలియదు. మీరు చదవలేదు. ఈ టాపిక్ ఎక్కడుందో కూడా మీకు తెలియదు. ఈ క్వెషన్ ఎక్కడుందో కూడా మీకు తెలియదు. ఓకే. సో, ఇలాంటి టైప్ ఆఫ్ క్వెషన్స్ డెఫినెట్‌గా మీకు మీ టెస్ట్‌లో కనిపిస్తాయి. మీ ఎగ్జామ్ హాల్‌లో కూడా కనిపిస్తాయి. ఇలా 3 టైప్ ఆఫ్ క్వెషన్స్‌ని మీరు కేటగరైజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, easy level, moderate level, difficult. ఇవి రావు ఇక. డిఫికల్ట్ లెవెల్‌లో ఈ క్వెషన్ మీకు తెలియదు, మీకు రాదన్న. ఫస్ట్ టైం మీరు ఫస్ట్ టైం క్వెషన్ పేపర్ మొత్తం టెస్ట్ మొత్తం చూసుకున్నప్పుడు ఈజీ లెవెల్ క్వెషన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ఆ టైంలో పెట్టేసేయండి. మళ్ళీ అగైన్ సెకండ్ టైం క్వెషన్ పేపర్కి వస్తున్నప్పుడు ఆల్రెడీ మీరు మోడరేట్ లెవెల్ క్వెషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మార్క్ యాజ్ ఎ రివ్యూ పెట్టేసుకోండి. లేదు అంటే ఆఫ్లైన్‌లో రాస్తుంటే మీరు బబ్లింగ్ చేసేది.
ఆ రౌండో ఏదో ఒకటి చేసేసుకోండి. నెక్స్ట్ టైం మీరు వస్తున్నప్పుడు ఈ క్వశ్చన్స్ మీద అటాక్ చేయాలి. మోడరేట్ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ మీద అటాక్ చేయాలి. వీటిని మళ్ళీ ఒక్కసారి అన్ని చూసుకుంటూ వెళ్ళండి, ట్రై చేయండి, పెన్ను పేపర్ పెట్టి ట్రై చేయండి, ఈ క్వశ్చన్స్ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు మన లాస్ట్ ఆప్షన్స్లో మిగిలింది ఏదైతే ఉన్నాయో రాని క్వశ్చన్స్, అవి కూడా ఒక్కటి రెండు కొంచెం అటు ఇటు ఆలోచిస్తే వస్తాయి. లేదు రావట్లేదా వదిలేసేయి, అటెంప్ట్ చెయ్యొద్దు. రాని క్వశ్చన్స్ ఎప్పుడూ అటెంప్ట్ చెయ్యొద్దు. ఓకే, నేను క్వశ్చన్ ఇవి క్వశ్చన్ తెలియదా అటెంప్ట్ చేయొద్దు. సార్ ఎందుకు అటెంప్ట్ చేయొద్దు? ఇన్ కేస్ నేను అటెంప్ట్ చేస్తే నాకు లక్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో నేను చెప్తున్నాను. ఫర్ సపోజ్ 10 క్వశ్చన్స్ నీకు రాలేదు, అవి లక్ ఫ్యాక్టర్లో నువ్వు అటెంప్ట్ చేసావు, టెస్ట్ సిరీస్లో అటెంప్ట్ చేసావు, చేసిన తర్వాత నీకు 9 రైట్ అయ్యాయి. ఓకే, నీకు జనరల్గా వచ్చిన స్కోర్ 60 అనుకుందాం అవుట్ ఆఫ్ 100. ఈ లక్ ఫ్యాక్టర్ వల్ల 9 క్వశ్చన్స్ యాడ్ అయ్యాయి, 69 ఆర్ 70 పడిపోయావు. 70 పడిపోయినప్పుడు ఇదే మైండ్ సెట్ నీకు ఉంటుంది, అరే నాకు 100కి 70 మార్క్స్ వచ్చేస్తున్నాయి, నాకు ఎట్ the end ఎగ్జామ్లో కూడా నాకు 70 వచ్చేస్తాయి అనుకుంటావు. నో, అక్కడ లక్ ఫ్యాక్టర్ పని చేయకపోవచ్చు. అక్కడ 10 టచ్ అవుతాయి, ఇక్కడ ఒకటో రెండో టచ్ అవుతాయి. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? నీ రియాలిటీ ఎక్కడ స్టాండ్ అవుట్ అవుతుంది? నీ ఎక్స్పెక్టేషన్స్ కంటే నువ్వు తక్కువలో ఉన్నావు, వర్కౌట్ అవ్వదు. That's a reason నేను చెప్పేది, క్వశ్చన్ ఏదైతే రానివో మీకు అసలు అవుట్ ఆఫ్ the మీరు చదవలేదో వాటిని టచ్ చేయొద్దు. వాటిని అన్టచ్డ్ క్వశ్చన్ అంటాం, వాటిని టచ్ చేయొద్దు. అప్పుడే మీ లక్ ఫ్యాక్టర్ లేకుండా actual where you are standing అని తెలుస్తుంది. Okay, so this is how you have to attempt the test series. Test series అయిపోయిన తర్వాత అండ్ టెస్ట్ సిరీస్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మోర్ దెన్ 3 to 5 టెస్ట్లు ఇన్స్టిట్యూషన్స్ నుంచి కొనుక్కున్న తర్వాత అవే అటెంప్ట్ చేయండి. ఓకే, చాలా ఎన్ని టెస్ట్ సిరీస్ రాస్తే అన్ని నేను మీకు పంపిస్తాను కూడా, చూడండి ఇక్కడ స్క్రీన్ షాట్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎన్ని టెస్ట్ సిరీస్ రాస్తే అంత మంచిది. ఓకే, అండ్ నా సైడ్ నుంచి కొంచెం గేట్ రిలేటెడ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నా సైడ్ నుంచి ఒక చిన్న సజెషన్ అని చెప్పలేను కానీ చిన్న contribution from my end as well as ఈ BSDVP ACADEMY అని ఉంటారు. వాళ్ళు 299కో ఏదో సంథింగ్ GATE test series provide చేస్తున్నారు వెరీ అఫోర్డబుల్ ప్రైసెస్లో. సో నా సైడ్ నుంచి మీకు నేను ఇచ్చే చిన్న కాంట్రిబ్యూషన్ ఏంటంటే, నా కూపన్ కోడ్ వాడి అది మీరు పర్చేస్ చేశారనుకోండి, ఇంకా కొంచెం డిస్కౌంట్ వస్తుంది. అరౌండ్ 19 రూపీస్ డిస్కౌంట్ ఏమో వస్తుంది. అండ్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. So they will ready to provide you to the test series. చాలా అఫోర్డబుల్ అనమాట. ఇంకా వేరే దీంతో పాటు ఇంకా వేరే 2-3 టెస్ట్ సిరీస్లు కూడా మీరు పర్చేస్ చేసుకోండి. Not only ఒకటే కాదు, ఎన్ని టెస్ట్ సిరీస్ ఎన్ని డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్ ఫాలో అయితే అన్ని వెరైటీ ఆఫ్ క్వశ్చన్స్ మీకు తగులుతాయి. అందుకే రీజన్. సో Mastaruu 19 అనే కూపన్ కోడ్ వాడండి. BSDVP అకాడమిక్లో మీ గేట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్లో సమ్హౌ డిస్కౌంట్ అనేది ఏదైతే వస్తుంది. నా సైడ్ నుంచి మీరు ఒక చిన్న హెల్ప్ అనుకోండి, రైట్? సో నేను చేసే కాంట్రిబ్యూషన్ అనుకోండి మీకు. అది టెస్ట్ సిరీస్ గురించి. ఓకే, టెస్ట్ సిరీస్ రాసేసాను. రాసేసిన తర్వాత ఏం చేయాలి? Analyze చేయండి. ఎన్ని మార్క్స్ కరెక్ట్ అయ్యాయి, ఇంకా ఇమీడియట్గా Analyze చేయకండి. సో షట్ డౌన్ చేసేయండి. Once it is done, then come back to that evening time లేదా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఒకసారి టెస్ట్ మొత్తం ఓపెన్ చేయండి. ఏ పాయింట్ మిస్టేక్ చేశాను, ఎక్కడ మిస్టేక్ చేశాను, వాటిని అనాలిసిస్ ప్రాపర్గా చేయండి. నేను కావాలంటే నేను ఇక్కడ స్క్రీన్ షాట్ ప్రొవైడ్ చేస్తాను, నేను ఎలా Analyze చేసుకునేవాడినో అది, రైట్? దాని తర్వాత ఏం చేయండి అంటే make a note of it. A point అయితే మీకు తెలిసిన పాయింట్ని మీరు మిస్టేక్ చేశారో, తెలిసిన థింగ్ క్వశ్చన్ని మిస్టేక్ చేశారో ఆ క్వశ్చన్స్ని నోట్ చేసుకోండి. ఆ క్వశ్చన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అన్నీ ఒక దగ్గర గ్యాదర్ చేసుకోండి. ఒక చిన్న షార్ట్ నోట్స్ లెక్క ఒక నోట్బుక్ మెయింటైన్ చేయండి. ఈ టెస్ట్ సిరీస్ గురించి ఏదైతే మిస్టేక్ చేశారో అన్ని పాయింట్ అందులో ఉండాలన్నమాట. Okay, make a note of those points, ఎక్కడెక్కడ మిస్టేక్ చేశారు ఏంటి అనేసి.
రైట్? Next one. ఇప్పుడు నెక్స్ట్ టెస్ట్‌కెళ్ళే ముందు ఈ పాయింట్స్ అన్ని క్విక్‌లీ రీకాల్ చేసుకొని వెళ్ళాలి. And the repetition, the cycle ఏదైతే ఉందో అది కంటిన్యూయస్‌గా రిపీట్ అవుతూ ఉంటుంది. రైట్? ఇది టెస్ట్ రాసే విధానం. అండ్ మీకు ప్రతి టెస్ట్‌కి టెస్ట్ 1కి, టెస్ట్ 2, టెస్ట్ అన్నీ ఒక డీటెయిల్‌గా మానిటర్ చేయండి. టెస్ట్ 1లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎన్ని ఇన్కరెక్ట్ అయ్యాయి, ఎన్ని రాంగ్ అయ్యాయి, రీజన్ ఏంటి, అండ్ టెస్ట్ 2, టెస్ట్ 4 ఇలా మీరు ప్రోగ్రెసివ్‌గా ఉన్నారా లేదా అని ఒక లిస్ట్ ఔట్ చేసి పెట్టుకోండి. అప్పుడు మీకు డిఫరెన్స్ తెలుస్తది టెస్ట్ 1కి, టెస్ట్ 10కి. ఇలా ఎన్ని టెస్ట్‌లు పాసిబుల్ అవుతాయి అన్ని. అండ్ ఇంకొకటి ఫైనల్‌గా నేను ఇచ్చే మార్క్స్ ఏంటంటే మీరు డీమోటివేట్ అవ్వద్దు టెస్ట్‌లో వచ్చే క్వెషన్స్‌ని బట్టి. మీరు డీమోటివేట్ అవ్వద్దు టెస్ట్‌లో వచ్చే మార్క్స్‌ని బట్టి. మీరు డీమోటివేట్ అవ్వద్దు టెస్ట్‌లో వచ్చే ర్యాంక్‌ని బట్టి. ఓకే. టెస్ట్‌లో వచ్చేవే ఫైనల్‌లో అంటే కాదు. నెవర్. నెవర్. నేను మళ్ళీ చెప్తున్నాను, నెవర్. రైట్? సో, కొంతమందికి అక్కడ లక్ ఫ్యాక్టర్ కేసు ఉంటాయి. ఇవి ఉంటాయి. చాలా మంది లక్ ఫ్యాక్టర్ కేసులో ఉంటారు. ఓకే. నేను అందుకే చెప్తున్నాను, లక్ ఫ్యాక్టర్‌ని తీసి పక్కన పెట్టండి. నెగెటివ్ లేకుండా తెలిసిన క్వెషన్స్ మాత్రమే అటెంప్ట్ చేయండి. తెలియని వాటిని వదిలేయండి. అప్పుడే మీకు ఎగ్జాక్ట్‌లీ మీ కంటెంట్ ఏంటి, మీ దమ్మేంటి, మీరు ఎంత ఎక్కడ విత్‌స్టాండ్ అవుతున్నారో తెలుస్తది. లాస్ట్ ఎగ్జామ్‌లో చూద్దాం నెగెటివ్ మార్కులు లేవా? అప్పుడు అన్ని ఫినిష్ చెయి. లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్‌లో, ఫైనల్ ఇప్పుడు ఎగ్జామ్‌లో రాస్తున్నావు. అప్పుడు నెగెటివ్ మార్క్స్ లేవు. అందులో ఫైనల్ ఎగ్జామ్‌లో నెగెటివ్ మార్క్స్ లేవు. అప్పుడు నీకు అన్‌టచ్డ్ క్వెషన్స్‌ని అప్పుడు రాయి. అప్పుడు లక్ ఫ్యాక్టర్ నీకు హెల్ప్ అవుతది. 90% నీకు హార్డ్ వర్క్ ఉంటే అప్పుడు 10% లక్ ఫ్యాక్టర్ అప్పుడు డిపెండ్ అయ్యి ఉంటావు. రైట్? 50 లక్, 50 హార్డ్ వర్క్ అంటే నెవర్. మనం ఏం కొట్టలేమనమాట గవర్నమెంట్ జాబ్స్. సో, అది కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో స్పెషల్లీ జరిగే థింగ్ ఇది. నెగెటివ్ మార్క్ ఉంటే అది లేకున్నా Test Series ఇచ్చేటప్పుడు ఇదే ప్యాటర్న్ ఫాలో అవ్వండి. బట్ లాస్ట్‌లో ఎగ్జామ్ ఫైనల్ ఎగ్జామ్‌లో మీరు ఏదైతే రాస్తున్నారో నెగెటివ్ మార్క్ లేకుంటే అప్పుడు అన్నిటిని అటెంప్ట్ చేయండి. But the thing is that అక్కడ లక్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో, బట్ మీ రియాలిటీ ఏంటి, మీరు ఎక్కడ విత్‌స్టాండ్ అవుతున్నారో ఎగ్జాక్ట్‌లీ మీకు తెలుస్తాయి. ఓకే. That's it. ఈ వీడియో మీకు హెల్ప్‌ఫుల్ అయ్యిందనేసి అనుకుంటున్నాను. మంచి ఇన్‌సైట్‌ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. చాలా మందికి తెలియదు ఎలా రాయాలి, ఏంటి, ఇవన్నీ పాయింట్స్ ఇన్ డీటెయిల్‌గా Analyze చేయరు. ఏదో రాసామా, వచ్చామా మార్క్స్ అనుకుంటారు. లక్ ఫ్యాక్టర్‌ని బేస్ చేసుకొని గుడ్ జడ్జ్ చేస్తుంటారు. ఇవి రాంగ్ అన్నమాట. Okay. That's it. Thanks for watching this video. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంది అనిపిస్తే Hello Mastaruu అని ఇన్‌స్టాగ్రామ్ ఐడీ ఉంటది. మీరు అక్కడ నాకు డీఎం చేయొచ్చు. Then నేను అయినంత వరకు మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాను. అండ్ మీకు కావాల్సిన Test Series ఏదైతే ఉందో దానికి లింక్ నేను డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాను. చెక్‌ఔట్ చేసుకోండి. Okay. Thanks for watching this video. జై హింద్.